సిటీలో ట్రాఫిక్ కష్టాలు అంతా ఇంత కాదు. ఇరుకు రోడ్లు, పెరుగుతున్న వాహనాల సంఖ్య అన్నీ కలిసి జనాలకు చుక్కలు చూపిస్తున్నాయి. వీటన్నిటిని అధిగమించడానికి కొత్తగా ప్రభుత్వం డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్లపై ఆసక్తి చూపిస్తుంది. కొత్తగా Bengaluru నగరంలో Double Decker Flyover నిర్మించారు. నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లతో ఈ Double Decker Flyover నిర్మించారు.
South India లో తొలి Double Decker Flyover Karnataka లో ప్రారంభమైంది. నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లతో Bengaluru లో నిర్మించిన ఫ్లైఓవర్ను డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలోనే తొలి డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్గా రికార్డు సృష్టించింది. మూడు పాయింట్ మూడు ఆరు కిలోమీటర్ల పొడవైన ఫ్లైఓవర్ నిర్మించారు. ఈ ఫ్లైఓవర్ సిల్క్ బోర్డ్ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ట్రాఫిక్ ను సులభతరం చేయనుంది. Ragi Guda Metro Station నుంచి ఫ్లైఓవర్ ప్రారంభమవుతుంది. ఈ Double Decker Flyover ఎగువ డెక్లో ఎలివేటెడ్ మెట్రో కారిడార్, దిగువ డెక్లో వాహనాల రాకపోకలకు రహదారి నిర్మించారు. రాగిగూడ నుంచి వచ్చే వాహనదారులు ర్యాంప్ ఏ నుంచి, HSR Layout నుంచి వచ్చే వాహనదారులు ర్యాంప్ సి నుంచి ఫ్లైఓవర్ మీదకు చేరుకోవాల్సి ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న ర్యాంప్ బి, ర్యాంప్ ఏ నుంచి ఔటర్ రింగ్ రోడ్, హుజూర్ రోడ్లను కలుపుతుంది. HSR Layout నుంచి వచ్చేవారు ramp D metro yellow line నుంచి బీటీఎం లేఅవుట్ కు వెళ్లాలంటే ర్యాంప్ ఈ ద్వారా చేరుకోవాలి. ర్యాంప్ ఏబీలు రెండు అత్యంత రద్దీగా ఉండే జాతీయ రహదారి మీదుగా ఇప్పటికే ఉన్న మడివాల ఫ్లైఓవర్ను కలుపుతాయి. ఈ Double Decker Flyover తొలి దశలో ర్యాంప్ ఏబీ, సి ర్యాంపుల నిర్మాణం మే రెండు వేల ఇరవై నాలుగు నాటికి పూర్తి చేయగా మిగతా రెండు ఈ ఏడాది డిసెంబర్ చివరికి పూర్తవుతాయని బీఎంఆర్సీఎల్ తెలిపింది. దక్షిణాది రాష్ట్రంలో ఇదే మొట్టమొదటి Double Decker Flyover. దేశ IT రాజధాని Bengaluru నగరంలో వాహనదారుల కష్టాలు వర్ణనాతీతం. వర్షాలు కురిసినప్పుడు ఇరుకైన రోడ్లు, లెక్కలేనన్ని వాహనాలతో కిలోమీటర్ దూరం ప్రయాణానికి గంటల సమయం పడుతుంది. సిల్క్ బోర్డ్ జంక్షన్ వద్ద పరిస్థితి దారుణంగా ఉంటుంది. Double Decker Flyover అందుబాటులోకి రావడంతో ట్రాఫిక్ కష్టాల నుంచి Bengaluru వాసులకు కొంతమేర ఉపశమనం కలగనుంది. Hyderabad లోనూ డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ను నిర్మించేందుకు Telangana ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇటీవల జాతీయ రహదారుల సంస్థతో కలిసి Hyderabad మెట్రో రైల్ కార్పొరేషన్ దీనికి సంబంధించిన కీలక ప్రకటన చేసింది.
Hyderabad లో కూడా ట్రాఫిక్ కష్టాలు అంతా ఇంత కాదు. Hyderabad లో కూడా Double Decker Flyover నిర్మిస్తే ప్రజలకు చాలా మేలవుతుంది.
మదీనాగూడ వద్ద ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల Double Decker Flyover నిర్మాణానికి డిపిఆర్ సిద్ధం చేసినట్లు తెలిపింది. ఈ ప్రాజెక్టు పట్టాలెక్కి నిర్మాణం పూర్తయితే Hyderabad నగరంలోనూ ట్రాఫిక్ కష్టాలు తీరుతాయి.